వారంతో సోమవారం, మంగళవారం, బుధవారం మూడు రోజుల పాటు తెలంగాణలో విద్యా సంస్థలకు సెలవులు. భారీ వర్షాలతో జాగ్రత్త. లోతట్టు ప్రాంతాల ప్రజలను సహాయ శిబిరాలకు తరలించండి. సాక్షాత్తు రేవంత్ రెడ్డి కీలక ప్రకటన. తెలంగాణలో సోమవారం, మంగళవారం, బుధవారం మూడు రోజుల పాటు స్కూళ్లకు సెలవులు అయితే ఇవ్వాలని చెప్పేసి ఇక్కడ ప్రకటించడం అయితే జరిగిందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాల నేపథ్యంలో అన్ని శాఖల అధికారులు, సిబ్బంది మరింత అప్రమత్తంగా ఉండాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే అన్నారు. ముఖ్యంగా చూసుకుంటే పదిహేను జిల్లాల్లో అధిక వర్షపాతం, మిగిలిన జిల్లాల్లో సాధారణ వర్షపాతం నమోదవుతుందన్నారు. నిజామాబాద్, సంగారెడ్డి, మెదక్, వికారాబాద్, జయశంకర్, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం జిల్లాల్లో మోస్తా నుంచి భారీ వర్షాలు. ఈ జిల్లాల్లో మనకి విద్యా సంస్థలకు అయితే సెలవులు అయితే ఇస్తున్నట్టుగా తెలుస్తుందన్నమాట. మూడు రోజుల పాటు మూడు రోజుల పాటు ఈ ఈ మనకి ఈ ఈ ఏరియాలో ఈ జిల్లాలకు సంబంధించి కలెక్టర్లకు అయితే ఆయా పరిస్థితులను బట్టి విద్యా సంస్థలకు అయితే సెలవులు ఇవ్వాలని చెప్పేసి ప్రకటించడం అయితే జరిగింది. సో అందువల్ల ఏదైతే జిల్లాలో భారీ వర్షాలు అయితే నమోదవుతూ ఉంటాయో ఈ మూడు రోజుల పాటు ఆ జిల్లాలకైతే విద్యా సంస్థల్లో సెలవులు అయితే ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. అక్కడ సెలవులు అయితే ప్రకటించడం అయితే జరుగుతుంది. సో ఇది మనకి సోమవారం, మంగళవారం, బుధవారం మూడు రోజుల పాటు అయితే భారీ వర్షాల నేపథ్యంలో మూడు రోజుల పాటు స్కూళ్ళకు సెలవులు అయితే ఉంటాయని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.